M R cable T V news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో పిచ్చి మొక్కలు, డ్రైనేజ్తో అవస్థలు పడుతున్న క్రీడా విద్యార్థులు. నంద్యాల మార్కెట్ యార్డ్ అద్దెకు షాపులు బహిరంగ వేలం ఇరవైవ తేదీ చివరి అవకాశం. మార్కెట్ డైరెక్టర్ కల్పన కుమారి వెల్లడి. నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో స్వచ్ఛతా హి సేవ ప్రతిజ్ఞ పరిశుభ్రత చేపట్టిన సిబ్బంది. బైరెడ్డి రాజశేఖర రెడ్డి జన్మదిన వేడుకలు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసిన టీడీపీ నాయకుడు విశ్వనాథ్ రెడ్డి. నేపాల్లో నిర్వహించిన పవర్ లిఫ్టింగ్లో బంగారు పతకం సాధించిన షేక్ హాజీవలి అభినందించిన బీసీ ఇందిరమ్మ. నంద్యాలలో క్రీడా పోటీలు ప్రారంభం. ప్రతిభ గల క్రీడాకారులకు అన్ని విధాలుగా అండగా నేనుంటా. ఎన్ఎండి ఫిరోజ్. బనగానపల్లిలో ప్రతి ఒక్కరూ చెట్లను నాటాలి. టీడీపీ నాయకుడు శరత్ బాబు. ఎన్ఎండి ఫిరోజ్ కి ఇరవై ఏడు వేల రూపాయల చెక్కును అందజేసిన ఇక్రా స్కూల్ కరస్పాండెంట్ అష్రఫ్ అహ్మద్.
Nandyal Nunepalli municipal high school గ్రౌండ్లో అధ్వానంగా మారడంతో విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. గ్రౌండ్లో పిచ్చి మొక్కలు, డ్రైనేజీ విషపు పురుగులు తిరగద్దు ఉండడంతో విద్యార్థులు భయానికి లోనవుతున్నారు. అదేవిధంగా డ్రైనేజీ దుర్వాసనతో ఇబ్బందులు పడుతున్నారు. అక్కడే మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాడీ జిమ్ పరికరాలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ తుప్పు పట్టి విరిగిపోవడంతో పట్టించుకున్న నాదురే కరువయ్యారు. ఈ సందర్భంగా గ్రౌండ్లో మండల స్థాయి క్రీడా పోటీలు నిర్వహించడంతో అక్కడికి ముఖ్య అతిథులుగా ఎన్ఎండి ఫిరోజ్ హాజరయ్యారు. అక్కడ ఉన్న పిచ్చి మొక్కలు, కంప చెట్లు, డ్రైనేజీ చూసి గ్రౌండ్ ఎందుకు ఇలా ఉంది అంటూ అక్కడ ఉన్న స్కూల్ హెడ్ మాస్టర్ను అడగడంతో పక్కనే ఇళ్ల నుండి డ్రైనేజీ వాటర్ గ్రౌండ్లోకి వస్తుందని మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా స్పందించడం లేదని ఫిరోజ్కి తెలపడంతో వెంటనే స్పందిస్తూ మున్సిపల్ అధికారులకు ఫోన్ చేసి ఇక్కడ విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారని వెంటనే సమస్యల పరిష్కార మార్గం చేయాలని తెలిపారు. అక్కడున్న విద్యార్థులు, అధికారులు school head master M D Firoz స్పందించే తీరును చూసి కృతజ్ఞత తెలిపారు.
ఏ కొద్ది స్కూల్లో ఈరోజు ఆ, నూనెపల్లి మున్సిపల్ హై స్కూల్లో ఈ స్పోర్ట్స్ డే ప్రోగ్రాంలో సెలక్షన్ స్పోర్ట్స్ డే సెలక్షన్ ప్రోగ్రాంలో రావడం జరిగింది. ఇక్కడ చూస్తే లోపల గ్రౌండ్లో చాలా అంటే చెట్టులు, ఇంకా డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అవి అన్నీ ఉన్నాయి. ఆ, మేము కూడా ఆ, ఇక్కడ ఒక రిప్రజెంటేషన్ రాసి ఇమ్మన్నాను. ఒకసారి రిప్రజెంటేషన్ రాసిస్తే మేమంతా కలిసి కమిషనర్ గారికి కూడా ఒక- ఒక కంప్లైంట్ ఇచ్చి ఎంత వీలు తొందరగా వీలైతే అంత తొందరగా ఇదంతా వర్క్ స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Nandyal టేకే మార్కెట్ యార్డుకు సంబంధించిన షాపులను అద్దెకు బహిరంగ వేలం పాట ఇరవై ఒకటవ తేదీన నిర్వహిస్తూ ఉన్నట్లు మార్కెట్ డైరెక్టర్ కల్పన కుమారి తెలిపారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డైరెక్టర్ కల్పన కుమారి మాట్లాడారు. నూనెపల్లి మార్కెట్ యార్డ్ వద్ద నూతనంగా నిర్మించిన పది షాపులకు ఇరవై ఒకటవ తేదీ వేలంపాట నిర్వహించడం జరుగుతుందని, ఆసక్తి వారు ఇరవైవ తేదీ లోపల పేరు నమోదు చేయించుకోవాలని, అదేవిధంగా నూనెపల్లి టేకే మార్కెట్ యార్డ్ వద్ద ఉన్న క్యాంటీన్లు కూడా ఇరవై తేదీ లోపల టెండర్లు వేయాలని, ఇరవై ఒకటవ తేదీ టెండర్లు ఓపెన్ చేయడం జరుగుతుందని తెలిపారు.
ఆ, నంద్యాల జిల్లా ప్రజలకి అంటే మేము మార్కెట్ కమిటీ తరఫున నూనెపల్లెలో కొత్తగా నిర్మించిన పది షాప్ రూమ్లు, వాణిజ్య సముదాయంలో పది షాప్ రూమ్లు ఉన్నాయి. వాటిని ఇరవై ఒకటవ తేదీ శనివారము మా ప్రాంతీయ జాయింట్ డైరెక్టర్ గారి సమక్షంలో ఆక్షన్ వేస్తున్నాం. ఇదే విషయాన్ని మేము పేపర్లో కూడా ఇచ్చాము. వాటితో పాటు నూనెపల్లెలో ఉండే ఒక క్యాంటీన్ మరియు టెక్కే మార్కెట్ యార్డ్లో ఉండే ఒక క్యాంటీన్ని కూడా మేము టెండర్స్ కాల్ఫర్ చేస్తున్నాము. ఉమ్, ప్రజల నుంచి మంచిగా స్పందన వస్తుంది. ఇంకా ఎవరైనా ఇంకా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఉమ్, వచ్చి అప్లికేషన్స్ అంటే ఇరవయో తేదీ దాకా సాయంత్రం ఐదు గంటల దాకా అప్లికేషన్స్ ఇస్తారు. సో ఇరవై ఒకటో తేదీ దాకా ఇరవయో తేదీ దాకా వాళ్ళు తీసుకోవచ్చు. అప్లికేషన్స్ తీసుకొని టెండర్లో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు. వన్ డే ఒక మనిషికి ఒక షాప్ మాత్రమే అలాట్ చేస్తాము. వా- వాళ్ళ ఆధార్ కార్డ్ని బట్టి ఒక ఒకరికి ఒక షాప్ మాత్రమే అలాట్ చేస్తాము అన్నమాట.
ఒకరికి ఒక షాప్ అలాట్ అయితే మళ్ళీ వాళ్ళు వేరే దాంట్లో టెండర్లో పార్టీ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయకూడదు. అలా కాకుండా వాళ్ళకి రాలేదనుకోండి, మళ్ళీ వాళ్ళు పది షాపులకి అంటే వాళ్ళకి వచ్చేదాకా వాళ్ళు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. కానీ అందరికీ అవకాశం ఇవ్వటం కోసం, అంటే చాలా మందికి అవకాశం ఇవ్వటం కోసం ఒక వ్యక్తికి ఒక షాప్ని ఇవ్వాలి అని చెప్పి మా ప్రాంతీయ సంయుక్త సంచాలకులు వాళ్ళు నిర్ణయించారు. సో ఒక వ్యక్తికి ఒక షాప్ని అలాట్ చేస్తాం అనమాట. వాళ్ళకి వచ్చే వరకు వాళ్ళు వేలంలో పాల్గొనవచ్చు. ఇదనమాట.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మున్సిపాలిటీ కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బందిని మన కార్యాలయం మనిషి పరిశుభ్రంగా ఉంచుకోవాలని మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి అన్నారు. నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా సిబ్బంది అందరం మన కార్యాలయం శుభ్రపరచుకోవాలి సిబ్బంది ప్రతిజ్ఞ చేశారు. అనంతరం కార్యాలయంలో ఉన్న పిచ్చి మొక్కలు, చెత్త చెదరాన్ని చేయి చేయి కలుపుతూ కార్యాలయంలో శుభ్రపరిచారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి మాట్లాడారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు ప్రతి కార్యాలయంలో శుభ్రపరచుకోవాలని కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, భారీ పనిచేస్తున్న ఆఫీసులతో బీరువాలు పరిసర ప్రాంతాలను శుభ్రపరచాలని, అదేవిధంగా ఈ రోజు ప్రతిజ్ఞ చేయడం జరిగిందని తెలిపారు.
ఏమున్నాయినా? ఏమున్నాయి? పంప మనం అప్ప నెక్స్ట్ ప్రోగ్రామ్ ఆడుతున్నారు. నా సారే చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు?
అందరికీ నమస్కారం. ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం మూడో రోజు ఈరోజు పంతొమ్మిదవ తేదీ. ఈరోజు నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం మున్సిపల్ కార్యాలయం అంటే ఎవరి కార్యాలయంలో వాళ్ళు శుభ్రం చేసుకోవాల్సిన షెడ్యూల్లో ఇవ్వబడిన ప్రోగ్రాం ప్రకారం ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో మా సిబ్బంది అందరం కలిసి వాళ్ళ వాళ్ళ సీట్ల దగ్గర శుభ్రం చేసుకోవడం, వాళ్ళ బీరువాల్లో ఉన్న అన్వాంటెడ్ థింగ్స్ బీరువాల మీద వారి చుట్టుపక్కల ఉన్నవి, అదేవిధంగా కార్యాలయం ఆవరణలోను కార్యాలయం పైనను, అదేవిధంగా ఇక్కడ బయట జెండాలు అవి కట్టి పాడైపోయినవి అవన్నీ ఉన్నాయి, వాటన్నిటిని కూడా రిమూవ్ చేసే కార్యక్రమం. అదేవిధంగా వివిధ శాఖల వాళ్ళను కూడా మేము ఈరోజు వాళ్ళ కార్యాలయాల్లో ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయమని కోరడం జరిగింది. మరి ఆ కార్యక్రమం కూడా మిగతా కార్యాలయంలో ఏం జరుగుతుంది అనేది కూడా ఈరోజు మేము తెలుసుకొని రిపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.
Senior రాజకీయ నాయకులు, రాయలసీమ ఉద్యమ నేత, మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి జన్మదిన వేడుకలు నంద్యాల పట్టణంలో ఘనంగా జరిగాయి. బైరెడ్డి రాజశేఖర రెడ్డి జన్మదినం సందర్భంగా నంద్యాల ప్రభుత్వం ఆసుపత్రిలో టీడీపీ నాయకులు, మాజీ కౌన్సిలర్ నరహరి విశ్వనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ ఎంవి రమణారెడ్డి ఆధ్వర్యంలో నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని జమల పరమేశ్వరి ఆలయం ఎదురుగా ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి పుట్టినరోజును పురస్కరించుకుని విశేష పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు బైరెడ్డి రాజశేఖర రెడ్డి పేరుపై అర్చన, అభిషేకం తదితర ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో సాయిబాబా ఉత్సవ విగ్రహంతో పల్లకి సేవ, కేక్ కట్ చేసి భక్తులకు పంపిణీ చేసి శ్రీ సాయిబాబా స్వామికి మధ్యాహ్న హారతి ఇచ్చి సాయి భక్తులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు నరహరి విశ్వనాథ్ రెడ్డి, ఎంవి రమణారెడ్డిలు మాట్లాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ప్రత్యేక గుర్తింపు పొంది రాయలసీమకు నీళ్లు, నిధుల నియామకాల కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి పుట్టినరోజు వేడుకలు నంద్యాల పట్టణంలో ఘనంగా జరుపుకోవడం జరిగిందన్నారు.
విశ్వనాథ్ రెడ్డి గారు, శ్రీ ఎంవి రమణారెడ్డి గారు, అలాగే శ్రీ కృష్ణారావు గారు, కృష్ణారావు గారు దాత అన్నదాన ప్రభువుగా వస్తున్నారు. ఎవరైనా కానీ మీ ఇంట్లో మీ పిల్లల బర్త్డే కానివ్వండి, మీ ఏదైనా వేడుక కానివ్వండి, లేదు మీ జన్మదిన వేడుక, భక్తాదులందరూ కూడా అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేసుకోవచ్చు. చిన్న మీటింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు. ఐదు వందల మందికి అనుకూలంగా ఉన్నది, దానికి కూడా విశాలంగా ఉన్నది ఇక్కడ. అలాగే ఇక్కడ ఆరు ఉన్నాయి. ఆ దత్తాత్రేయుని ప్రదక్షిణ.
పంచండి లేదా భోజనాలు పెట్టండి అందరికీ.
పెద్దలు శ్రీ బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సాయిబాబా గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. అదేవిధంగా మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మేము బ్రెడ్ బన్ను పంపిణీ కార్యక్రమం చేశాము. వారు ఆయురారోగ్యాలతో అష్టలతో బాగా ఉండాలని కోరుకుంటూ.
పెద్దలు శ్రీ బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సాయిబాబా గుడిలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్ కూడా, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అక్కడ రోగులకు యాపిల్ పండు బన్ను పంపిణీ కార్యక్రమం జరిగింది. వారు వారు పెద్దలు శ్రీ బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఆయురారోగ్యాలతో అష్టలతో బాగు ఉండాలని కోరుకున్న ఈ పూజ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఓకేనా? ఓం సాయిరామ్. ఈరోజు బైరెడ్డి రాజశేఖర్ గారికి జన్మదిన శుభాకాంక్షలతో అన్నదాన కార్యక్రమం పెట్టినాము. ఇంతవరకు నంద్యాల ప్రభుత్వ హాస్పిటల్లో పండ్లు, ఫ్రూట్స్, పాలు పంచేసాము. అన్న ఆయు ఆరోగ్యం ఆయుష్తో ఉండాలని ఎల్లవేళలా మేము కోరుకుంటూ అన్నగారికి అభిమానులు మేము, శబరమ్మకు ఆమె తోడుంటాము మేము. ఈరోజు నేను టెలికాం అడ్వైజరీ కమిటీ సలహా కమిటీ కేంద్ర కమిటీ మెంబర్ను. మాకు పదవి ఇచ్చి గౌరవించింది శబరమ్మ. బైరెడ్డి రాజశేఖర్ గారు మాకు కూడా ఫస్ట్ నుంచి కూడా ముఖ్య అనుచరులు మేము ఆయనకు. ఆయన ఆరోగ్యం ఆయుష్ సుఖంగా ఉండాలని సాయిబాబా కోరుకుంటూ ఈరోజు అన్నదాన కార్యక్రమం జయప్రదం చేశామని తెలియపరుస్తుంది.
నంద్యాల పట్టణానికి హజీ అనే యువకుడు గత మూడు సంవత్సరాల నుండి నంద్యాల పట్టణంలో జిమ్ సెంటర్ నిర్వహించడం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ఆ యువకుడికి గత నెల ఆగస్టు ముప్పై ఒకటి నుండి ఈ నెల సెప్టెంబర్ నాలుగు వరకు ఎస్బీకేఎఫ్ ఆధ్వర్యంలో జరిగిన అంతర్జాతీయ క్రీడల్లో ఇండియా, నేపాల్, భూటాన్, శ్రీలంక దేశాల నుండి మూడు వందల మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. నంద్యాల వాసి షేక్ హాజీ వలీ ఇండియాలోని ఆంధ్రప్రదేశ్ తరపున అవకాశం రావడం జరిగిందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అక్కడ చేరుకునే ఖర్చులు తన దగ్గర లేనందున బనగానపల్లి పట్టణంలోని జియా అబ్బాస్ అనే స్నేహితుడి తరపున రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరమ్మను కలిసి తాను నేపాల్లో జరిగే క్రీడల్లో పాల్గొనడం జరుగుతుందని, కావున తనకు సహాయం కావాలని హాజీ వలీ కోరగా తక్షణమే సహాయం చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరమ్మను తాను ఎంతో రుణపడి ఉంటామని కృతజ్ఞత తెలిపారు. ఈ సందర్భంగా వారి స్నేహితులు మాట్లాడుతూ, మా మిత్రుడు హజీ పవర్ లిఫ్టింగ్ లో అరవై ఐదు కేజీల విభాగంలో మొత్తం మూడు వందల ఎనభై కేజీలు లిఫ్ట్ చేసి బంగారు పతకం సాధించగా, అరవై ఐదు కేజీల బాడీ బిల్డింగ్ విభాగంలో స్ట్రాంగ్ మన్ రెండు వేల ఇరవై నాలుగు నేపాల్ టైటిల్గా నిలిచి బంగారు పతకం సాధించడం మన దేశానికి చాలా గర్వకారణమని తెలిపారు.
నా పేరు హాజీ, నంద్యాల వాసిని. నేను నంద్యాలలో రైతు నగరంలో ఒక టూ ఇయర్స్ నుంచి జిమ్ రన్ చేస్తున్నాను. నాకు బాడీ బిల్డింగ్లో మక్కువతో ఎయిట్ ఇయర్స్ నుంచి ట్రైనింగ్ చేస్తున్నాను. నేను ఇప్పుడు last month August thirty first నుంచి ఈ నెల నాలుగో తారీఖు వరకు నేపాల్లో జరిగిన ఎస్బీఐ సంయుక్త భారతీయ ఖేల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గోల్డ్ మెడల్ తీసుకొచ్చాను ఇండియాకి. పవర్ లిఫ్టింగ్లో సిక్స్టీ ఫైవ్ కేజీస్ కేటగిరీలో త్రీ ఎయిట్ కేజీస్ లిఫ్ట్ చేసి gold medal first place, and body బిల్డింగ్లో సిక్స్టీ ఫైవ్ కేజీస్ కేటగిరీలో టైటిల్ విన్ అవ్వడం జరిగింది. నేను మెయిన్ ఆ కాంపిటీషన్కి పోవడానికి కొంచెం నాకు అక్కడికి వెళ్ళడానికి స్తోమత లేక నేను మా ఫ్రెండ్స్ అయినటువంటి జియా, సలాం వాళ్ళను వాళ్ళ ద్వారా నేను ఇక్కడ బీసీఏ జనార్దన్ రెడ్డి మన మినిస్టర్ గారి మా సతీమతి అయిన ఇందిరమ్మ గారికి కన్సల్ట్ అవ్వడం జరిగింది. అక్క పెద్ద మనసుతో మాకు కొంచెం ఆర్థిక సహాయం చేయడం జరిగింది. కాంపిటీషన్ వెళ్ళడానికి ప్రోత్సహించారనమాట. అందువల్ల విన్ అయ్యి వచ్చానన్నమాట. భారతదేశానికి ఒక రెండు గోల్డ్ మెడల్స్ తీసుకురావడం జరిగింది. అందువల్ల నేను ఆ అక్కకి మనస్ఫూర్తిగా, అన్నకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మిత్రుడైనటువంటి హాజీవలి గారు నేపాల్లో జరిగినటువంటి కాంపిటీషన్లో ఇండియాకి రెండు బంగారు పతకాలు తేవడం చాలా గర్వకారణంగా ఉంది. చాలా వరకు యువత తప్పుదోవలో నడుస్తున్నారు, తప్పుడు మార్గంలో నడిచి తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి హాజీవలి ఒక ఆదర్శంగా ఆదర్శప్రాయంగా నిలబడ్డారు. భారతదేశానికి రెండు గోల్డ్ మెడల్ తేవడం ఆనందదాయకంగా ఉంది. అలాగే ఈయన కష్టంతో పాటు బీసీ ఇందిరమ్మ గారు వారి యొక్క తోడ్పాటు సహకారం ఈయనకి ఎన్నంటో ఎప్పుడు ఉంటుందని, ఇలాంటి కాంపిటీషన్కి ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళని స్టాప్ కరో.
నా పేరు జియా అబ్బాస్, నేను బంగన్పల్లిలో ఉంటాను. మా ఫ్రెండ్ హాజీ అలీ నంద్యాలలో ఉంటారు. ఇట్లా కాంపిటీషన్ ఉందని నాకు చెప్పినారు. ఇట్లా కాంపిటీషన్ ఉంది, నాకు ఇక్కడ నంద్యాలలో ఎవరు అంత పట్టించుకోవడం లేదని వచ్చి నా ముందరే చెప్తే నేను హాజీ అలీకి మా ఫ్రెండ్ని ఇందిరమ్మ గాడికి పిలుచుకుపోయినాను. ఆ ఇందిరమ్మ గాడికి పిలుచుకుపోతేనే ఇందిరమ్మ మొత్తం విని మా అమ్మ ఆయనకి ఎంబడే సాయం చేసినారు. దానికోసం మేము చాలా ఆనందం పడినాము. ఆ ఆనందంతో ఇంకా మాకు ఆనందం పెరిగింది. మా స్నేహితుడు హాజీ అలీ కాంపిటీషన్లో గెలిచినారు, దాంతో మాకు ఇంకా ఆనందమైంది. దానికోసం మేము ఈరోజు ఇందిరమ్మ గారికి सब बारे में इंदिरा माँ को हमें शुक्रिया अदा करते हैं दिल से। ऐसे इंदिरा माँ सब दिनों को मदद करते हैं उनको हमें।
నంద్యాల పట్టణంలోని నూనెపల్లి మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్ నందు మండల స్థాయి ప్రభుత్వ పాఠశాల క్రీడాకారుల ఎంపిక పోటీలకు ముఖ్య అతిథిగా నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ విచ్చేశారు. అక్కడికి చేరుకున్న ఫిరోజ్ కి క్రీడాకారులు, పాఠశాల అధ్యాపకులు, పీఈటీ మాస్టర్లు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు మాట్లాడారు. విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో ప్రావీణ్యం సాధించాలని కోరారు. క్రీడాకారులందరూ ఉత్తమ ప్రతిభ కనబరిచి నంద్యాలకు మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా ఎన్నో ప్రైవేట్ పాఠశాలకు లేని విశాలమైన గ్రౌండ్, క్రీడా గ్రౌండ్ సౌకర్యం పట్టణ నడిబొడ్డులో మన నంద్యాల ప్రభుత్వ పాఠశాలకు ఉందని, వీటిని సక్రమంగా వినియోగించుకుంటే మంచి క్రీడాకారులు నంద్యాల నుండి వస్తారని తెలిపారు. ప్రతిభ కలిగిన క్రీడాకారులని తాను అన్ని విధాలుగా తోడు ఉంటామని ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం క్రీడా పోటీలను ప్రారంభించి క్రీడాకారులతో ఆప్యాయంగా మాట్లాడి వారికి శుభాకాంక్షలు తెలియపరిచారు.
సెలక్షన్స్ కు విచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు. మరి ఫిరోజ్ గారు గెస్ట్ గా వచ్చారు. వారు రిబ్బన్ కట్ చేసి ఈ క్రీడలను ఓపెన్ చేస్తారు. Open. Thank you. చేతులు చేతులు
పరిచయం చేయనా పేర్లు చెప్పు.
చేతులు.
ఏ, తీసు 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 తీసు.
గర్ల్స్ కబడ్డీని కూడా చేయండి చేయండి. హెడ్ మాస్టర్ గారు రిబ్బన్ కట్ చేసి క్లాప్. చేతులు కట్టుకోవద్దు చెప్పండి సార్. వాలీబాలా గోపి టీవీ ఫైవ్ చలంబాబు గారు, okay, senior most journalist. Okay
అన్నా అన్నా శమనా ఓకేనా.
ప్లేయర్స్ ముందుకు రండి.
దేశమంతా లేకపోతే ప్రపంచమంతా మారిపోవాలి. ఎందుకంటే నంద్యాల నేను నేను చూశాను, నంద్యా నంద్యాలలో స్పోర్ట్స్ కి చాలా చాలా అంటే చాలా స్పెషల్ ఇది ఉన్నారు స్టూడెంట్స్. చాలా చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు. చాలా మంది పోయి నేషనల్ చాలా మంది ఆడుతున్నారు. దాన్ని అందరికీ నేను ఒకటే చెప్తాను, స్పోర్ట్స్ కి, ఎందుకంటే మీరు చూస్తున్నారు ఈ కాలం పిల్లలంతా స్పోర్ట్స్ కన్నా ఏమంటే సెల్ ఎక్కువ చూస్తున్నారు. దానివల్ల అసలు స్పోర్ట్స్ మర్చిపోతున్నారు. కానీ నంద్యాలలో ఇంత పెద్ద గ్రౌండ్ ఉందా అంటే మీరు చాలా లక్కీ. ఎందుకంటే మీరు నంద్యాలలో చూస్తున్నారు, అసలు ప్రైవేట్ స్కూల్లో అయితే మీకు గ్రౌండ్ కూడా లేదు. కానీ మీరు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే ఇంత పెద్ద గ్రౌండ్ మీకు ఉంది. దానికోసం మీ ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఎవరు మీకు ఎంకరేజ్ చేస్తున్నారు, మీకు ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారు సార్, హెడ్ మాస్టర్ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడే విన్నాను, సార్ ఎప్పుడు డిస్కరేజ్ చేయరు, ఎప్పుడు ఎంకరేజ్ చేస్తుంటారు స్టూడెంట్స్ అందరికి. బాబు క్లాస్ కొట్టు బాబు, విజిల్లో థియేటర్లో కొట్టు, ఇది ఇది స్కూల్, ఇది ఇది ఇంకొకటి హెడ్ మాస్టర్ చెప్పినట్టు ఇక్కడ కూడా నేను చూస్తున్నాను చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. నేను ఖచ్చితంగా సార్ రేపన్నా ఎల్లుండన్నా మా డి గారికి చెప్పి ఖచ్చితంగా ఇది దీని కంప్లైంట్ కూడా ఇది చేస్తాను మీకు. ఇంకొకటి మే ఏమంటే ఇక్కడ పీడీ సార్ అందరు ఉన్నారు. సార్ మీ అందరికి చాలా చాలా ధన్యవాదాలు సార్, ఎందుకంటే మీరు స్పోర్ట్స్ కి ఎంకరేజ్ చేస్తున్నారు. ఖచ్చితంగా నేను కానీ మినిస్టర్ ఎంకరేజ్ చేస్తాను. మీకు ఏమన్నా గవర్నమెంట్ తరపు నుంచి ఏమన్నా కావాలంటే కూడా, కానీ ఏమన్నా నా తరపు నుంచి ఏమన్నా కావాలంటే ఖచ్చితంగా మీ నేను ముందుకుంటానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. All the best student.
Nandyal జిల్లా బనగానపల్లి మండలంలోని చెరువుపల్లి గ్రామంలో రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి వారి సతీమణి బీసీ ఇంద్రారెడ్డి ఆదేశాల మేరకు గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా గ్రామంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు కలిసి గ్రామ సచివాలయాల పరిధిలో మొక్కలు నాటడం జరిగింది. శరత్ బాబు మాట్లాడుతూ మా గ్రామం నందు రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి జనార్దన్ రెడ్డి మరియు వారి సతీమణి బీసీ ఇంద్రారెడ్డి ఆదేశాల మేరకు మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ ఒక చెట్టును తప్పనిసరిగా నాటి గ్రామాన్ని పచ్చదనం చేయాలని కోరారు. గ్రామంలోని ప్రజలందరి సహాయ సహకారాలతో గ్రామాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సచివాలయ ఉద్యోగులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన ప్రీతమైన నాయకుడు బీసీ జనార్దన్ ఆర్అండ్బి మినిస్టర్, రోడ్ల భవనాల శాఖ మంత్రి ఆదేశాల మేరకు, వారి సతీమణి బీసీ ఇంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు చెరువుపల్లె గ్రామం నందు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. గ్రామంలో అందరం కలిసి, సచివాలయం సిబ్బంది అందరం కలిసి మొక్కలు నాటి పర్యావరణాన్ని పెంచాలని కోరుకుంటున్నాం. వారి ఆదేశాల మేరకు పరిశుభ్రత శుభ్రంగా ఉండాలని, చెరువుపల్లె గ్రామంలో ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని కోరుకుంటున్నాము. వారి ఆదేశాల మేరకు పరిశుభ్రతగా ఉంచుకుంటామని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని సభాముఖంగా విజయవంతం చేశాం. అలాగే ఈ కార్యక్రమంలో మెడికల్ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి వారి సిబ్బందితో గ్రామంలోని వైద్యులకు, రోగులకు ఉచిత మందులు పంపిణీ చేయించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫరూక్ పిలుపు మేరకు నంద్యాల ఇక్రా స్కూల్ కరెస్పాండెంట్ అష్ఫక్ అహ్మద్, అధ్యాపక బృందం మరియు ఇక్రా స్కూల్ విద్యార్థిని విద్యార్థులు కలిసి కలెక్ట్ చేసిన ఇరవై ఏడు వేల రూపాయలను చెక్కు రూపంలో విజయవాడ వరద బాధితులకు నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్కి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో వరదలు రావడం చాలా బాధాకరమైన విషయమని, చాలా మంది ప్రజలు నిరుపేదలుగా మిగిలారని, వారి కోసం మా వంతు సహాయార్థం ఇరవై ఏడు వేల అమౌంట్ని సీఎం రిలీఫ్ ఫండ్కి అందజేస్తున్నామని తెలియజేశారు. అనంతరం ఎన్ఎండి ఫిరోజ్ వారిని అభినందించడం జరిగింది. అందరూ ఇలా ముందుకొచ్చి తమ వంతు సహాయ సహకారాలు వరద బాధితులకు అందించాలని పిలుపునివ్వడం జరిగింది.
ఈరోజు ఇఖ్రా స్కూల్ విద్యార్థుల చేత విజయవాడ వరద బాధితుల కోసము కలెక్షన్ చేసిన ఇరవై ఏడు వేల రూపాయలు ఈరోజు అన్న ఫిరోజ్ అన్న గారికి చెక్కు రూపంలో ఇవ్వడం జరిగింది. Thank you.
అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. ఈరోజు మన ఇక్రా స్కూల్ ప్రిన్సిపల్ గారు మనకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్ ఇచ్చినారు. ఇది చాలా మ- ఇది చాలా మంచిది. ఇది మనమంతా నంద్యాలలో కూడా చాలా చాలా కలెక్షన్స్ అయినాయి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం. మీరు చూశారు ఎంత న్యాచురల్ డిజాస్టర్ విజయవాడలో ఎంత అయిందో చూశారు. దానికోసం మన మరి ఎక్కువ మంది కూడా ముందుకు వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం మనమంతా సహకరించాలని కోరుకుంటాము. Thank you అండి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్లో పిచ్చి మొక్కలు, డ్రైనేజ్తో అవస్థలు పడుతున్న క్రీడా విద్యార్థులు. నంద్యాల మార్కెట్ యార్డ్ అద్దెకు షాపులు బహిరంగ వేలం ఇరవైవ తేదీ చివరి అవకాశం. మార్కెట్ డైరెక్టర్ కల్పన కుమారి వెల్లడి.
నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో స్వచ్ఛతా హి సేవ ప్రతిజ్ఞ పరిశుభ్రత చేపట్టిన సిబ్బంది. బైరెడ్డి రాజశేఖర రెడ్డి జన్మదిన వేడుకలు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసిన టీడీపీ నాయకుడు విశ్వనాథ్ రెడ్డి. నేపాల్లో నిర్వహించిన పవర్ లిఫ్టింగ్లో బంగారు పతకం సాధించిన షేక్ హాజీవలి అభినందించిన బీసీ ఇందిరమ్మ. నంద్యాలలో క్రీడా పోటీలు ప్రారంభం. ప్రతిభ గల క్రీడాకారులకు అన్ని విధాలుగా అండగా నేనుంటా. ఎన్ఎండి ఫిరోజ్. బనగానపల్లిలో ప్రతి ఒక్కరూ చెట్లను నాటాలి. టీడీపీ నాయకుడు శరత్ బాబు. ఎన్ఎండి ఫిరోజ్ కి ఇరవై ఏడు వేల రూపాయల చెక్కును అందజేసిన ఇక్రా స్కూల్ కరస్పాండెంట్ అష్రఫ్ అహ్మద్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎంఆర్ కేబుల్ టీవీ న్యూస్.